గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా 218వ రోజు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలోని ఎన్టీఆర్ కాలనీలో పర్యటించారు. అవ్వతాతల ఆనందాల నడుమ సాగిన పర్యటనలో అడుగడుగునా ప్రజలు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి మంగళ హారతులతో ఆహ్వానం పలికారు. సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి పనుల గురించి ప్రతి గడపకు వెళ్లి వివరించిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమస్యలు ఉన్న చోట వెంటనే సంబంధిత అధికారులకు ఆదేశించి క్షణాల్లో పరిష్కారం చూపారు.
కండిబోట్ల నర్సిపూడి, కండిబోట్ల మంగాదేవి నా పేరు. మాకు అన్ని అపల్లో మొత్తం పిల్లలకి, నాకు, మా అబ్బాయికి, నాకు అన్నీ కూడా అపర్లు అన్నీ బాగా జరిగినాయి. మాకు బాగా ఇచ్చినారు. 45 సంవత్సరాలకే 18,500. జగన్ అది డ్వాక్రా మహిళలు 7,300 విడతకి. మొన్న 3 విడతలు వచ్చినాయి, ఇప్పుడు 3 విడతలు వచ్చినాయి. ఆఖరి పాలు ఇప్పుడు మామూలుగా తమ వేసాము. అన్నీ బాగా జరిగినాయి బాబు మాకు. Thanks. మళ్ళీ మళ్ళీ మాకు జంగిరెడ్డి గారే రావాలి, జగనే రావాలి. అది ప్రభుత్వం అంతా బాగా జరిగింది మాకు.
మరి మన ఎవరు కూడా మీరు సరే కొత్త వేసేయాలి. బాగున్నారమ్మా? ఏ మరి చూసారండి? ఏమి ఇచ్చిన తప్పలేదు మీకు. మీకు ఏమి ఇచ్చిన తప్పలేదు. బాగున్నారా సార్?
బాబు రెడ్ షర్ట్.
ఏం చేయాలమ్మా? ఇంకా మీకు వాడతలు జాతరలు కూడా మీ వయసు కడుతున్నాను అంటే మీకు మూడు ట్రైన్ చేస్తాను. 25 తారీఖు మీటింగ్ పెట్టాను, వివరాలు ఇవ్వమని మీ అందరికీ ఫోన్ చేస్తానండి. రండి.
బామరెడ్డి వాళ్ళ నాన్నగారండి, సత్యరెడ్డి గారు.
తెలుసు నాకు. ఎలా ఉన్నారు? అప్పుడు వచ్చి కలిసి ఎలా ఉందమ్మా హెల్త్ అది? ఎలా ఉందండి ఆరోగ్యం?
ఆరోగ్యం బాగుంటున్నదండి.
ఇది తీసుకోండి సార్.
అయ్యో పర్లేదు పర్లేదు.
పర్వాలేదు సార్.
ఏంటమ్మా ఇబ్బంది తాతగారికి?
తీసుకోండి తీసుకోండి.
అదే ఆపరేషన్ చేసే చేస్తే చూపులోకి వస్తుందండి.
అయ్యయ్యో,
బారెడ్డి నాన్నగారండి, మన బారెడ్డి నాన్నగారు.
పడుకోనండి.
పడిపోయారా? ఎంతండి వయసు ఇప్పుడు?
70 ఉంటాయండి.
కొంచెం వెనక్కు.
కొద్దిగా వెనక్కుంటూ బాగా తీయండి.
జారిపోయాను, పడిపోయి చచ్చి పడిపోయిందండి.
అయ్యో,
చచ్చి పడిపోతుందంటే షర్ట్గా దెబ్బ తగిలిందండి.
నరాలు దెబ్బతింటే అలాగే డ్యామేజ్ అయిపోయింది అనమాట.
నరాలన్నీ
ఇది పోతే ఎన్నుపోత రిక్కుని ఎన్నుపోత దెబ్బ తగిలింది.
మెడలో ప్యాంటు మీద అలాగే.
నల్లగా.
మంచి చాలా సేవ సేవ చేస్తారమ్మా మీరు కూడా.
మన బామరెడ్డి ఫాదర్.
అయిపోయినా 5 అబ్బాయిలండి.
ఐదు రబ్బాలండి.
అయ్యయ్యో, హాలిడేస్ వస్తున్నారేమో చూస్తాను.
ఆడు ఎవరి దగ్గర?
వస్తున్నారండి, వస్తారండి.
నిన్న ఇక్కడే ఉన్నాను, వచ్చాడు పొద్దున్న.
అదే ఏ పట్టుకుడి కట్టి వెళ్ళాలి.
మీరు టైం వెళ్ళిపోయాడండి మళ్ళీ.
ఎప్పుడేమన్నా చెప్పండి తాతయ్య గారు, నా నెంబర్ ఇచ్చి వెళ్తాను. ఎప్పుడేమన్నా చెప్పండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఎప్పుడేమన్నా చెప్పండి అమ్మా, మనం ఏదైనా చేద్దాం.